పోలేకూరు పంచాయతీలో తుఫాను, అకాల వర్షాల కారణంగా రైతుల పంటలు ధాన్యంగా ముద్దై కుప్పలుగా వాడిగా పడిపోయాయి. రైతులు లక్షల రూపాయల పెట్టుబడి నష్టపోయిన బాధతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ సహకారం లేకపోవడం వల్ల రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. తడిసిన ధాన్యం పొడిచే ముందు ప్రభుత్వను సంబంధిత పరిహారం, సత్వర చర్య తీసుకోవాలని రైతులు అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నారు.
మాది పోలేకూరు పంచాయతీ అండి. మేము ముందుసారి పోయి ఉన్నామని మళ్ళీ రెండోసారి కూడా మేము నష్టపోయి ఉన్నామండి. మా రైతుల్ని మీరు ఆదుకోమని గవర్నమెంట్ని మేము కోరుకుంటున్నామండి. ఇక ఇలా ధాన్యం మొలకలు అవి మొడిచేసి మేము ఈ పరిస్థితిలో ఉన్నామండి.
అండి పోలేకూరు పంచాయతీ అంటే తాళ్లరేవు మండలం. మాకు ఇలా చేను మీద పోయిందండి, ఇప్పుడు కళ్ళ మీద కూడా పోయిందండి. ఏదో తెచ్చుకున్నామండి బయటికి. ఇలా మీరు ఏం సహకారం చేస్తారండి మీకు?
ఇలా అకాల వర్షాలతో మేము మొక్కలు మొలిచిపోయి ఇలా ఉన్నామండి. దేనికి ఇబ్బంది అవుతుందండి సార్ దీనికి.